అయ్యా ఆన్ చేయాలి ఇప్పుడు. ఇప్పుడు చెప్పు, ఆన్ చేయాలి ఇప్పుడు దాకా.
సూపర్గా ఉంది వేడి వేడి వడ, ఉల్లిపాయ చట్నీ. వడ వేడి వేడిగా తింటే కూడా బాగుంటుంది. ఉల్లిపాయ చట్నీ, కారపొడి, నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అదేండి, ట్రై చేయండి మీరు కూడా. ఏందా టిఫిను?
ఇవాళ వడ, మినప వడ.
నేను పొద్దున్నే పోయి కిచిడి టమాటా చారు తెచ్చుకుందాం అనుకుని నువ్వేం చెప్పా పెట్టకుండా టిఫిన్కి వేస్తావు.
సండే
అవసరమైనప్పుడు ఏమో, అవసరం లేనప్పుడు మటుకు
ఈ మధ్య. అవును, ఈ మధ్య ఎప్పుడు టిఫిన్ లేదు చెప్పు ఇంట్లో.
టిఫిన్ ఇంట్లో ఉంటాం కాదు, ఆదివారం రోజున బయట తెచ్చుకుని తిందామని ఆలోచన చేశా.
ఆదివారం రోజు బయట తీసుకొచ్చుకుంటావు, తీసుకొచ్చుకున్నది బాగా లేక నువ్వు ఎంత బాధపడతావు తెలిసిన? నా ఆదివారం తెచ్చుకున్నది ఎప్పుడు సక్సెస్ కాదు, అది ఒకటి తెలుసుకో.
అటు కాదు, చేయమన్నప్పుడేమో చేయవు.
కమ్మంగా వడ తిను మామూలు.
రాత్రి దోసపిండి అయిపోయింది ఇంకా అంటే నేను సరే ఇవాళ కిచిడి పరోటా టమాటా చారు తెచ్చుకుందాం అనుకున్నా.
దోశ పిండి అయిపోయిందని చెప్పాల, ఉందని చెప్పా. ఎప్పుడు కిచిడి పొరాట ఆదివారం అసలు బాగుండదు, అది ఒకటి గుర్తుపెట్టుకో. అందుకే కమ్మంగా వడ, మినప వడ చేశాను. రాత్రి చేసిన చట్నీ ఉంది.
అది రాత్రే చెప్తే మేము ఫిక్స్ చేయాలి. మేము ఒకటి తినాలనుకుంటే నువ్వు ఒకటి చేస్తావు.
ఏం మీ ఇష్టం అయ్యా, నేనేం చేసాను చెప్పు. నీకు మళ్ళా పొద్దున పూట ఏడ బయటికి పోయి వస్తావని చెప్పేసి నేను చేస్తాను.
వారు నాయనో అబ్బో,
అది కూడా ఒక తప్పు అంటే ఎట్టా? ఇలా ఉంటుంది.
అది ఆదివారం రోజు కాదు, మిగతా రోజులు చేయాలి ఆ పని.
చేయడం తప్పే. లేకపోతే లేదంటావు, ఉంటే ఉందంటావు. ఏం చేయాలి చెప్పు.
చూశారండి, ఈరోజు మా ఇంట్లో వచ్చేసి వేడి వేడిగా మినపవడ.
దగ్గరికి రా, బాండి కాడికి రా. ఇంకా ఇప్పుడు
వడ మంచిదే, మంచి బలమైన ఆహారమే మినపవడ. మీకు ఎంతమందికి ఇష్టమో మినపవడ, కానీ ఉదయాన్నే తినరు, కానీ మేము తింటాము. మటన్లు చికెన్లు చాలామంది తింటారు, మేమైతే మానేసాము. ఇంకా వాటి పేరు కూడా ప్రస్తావించడం కూడా రైట్ కాదు.
అది వద్దండి అసలు మాకు.
మేమైతే వాటిని పూర్తిగా ఈ అనారోగ్య సమస్యలు తట్టుకోలేక వాటిని మాపేసాం. పైగా కొన్ని వదులుకుంటే దేవుడు ఏదో మంచి చేస్తాడని చెప్పి మనకు అనుకోకుండా వచ్చే సమస్యలు చాలా వస్తున్నాయి కాబట్టి అనారోగ్య సమస్యలు, గొడవలు, చికాకులు ఈ రకరకాలు ఉన్నాయి. అందుకనే ఇక నుంచి నాన్ వెజ్ అనేది ఆపేయాలని పూర్తిగా నిర్ణయం చేసుకున్నాం మేము.
అదొకటి ఆదివారం అసలు తినకూడదంట.
ఎంతవరకు సక్సెస్ అవుతాం అనేది మేము చెప్తాం. మేము సక్సెస్ అయి వచ్చే సంవత్సరం డిసెంబర్ దాకా ఉండగలిగి అప్పుడు చెప్తాం. అంటే కొన్ని రోజులు ఆపేస్తే ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఆల్రెడీ కార్తీక మాసం ఆపాము, మా అబ్బాయి మాలేసుకున్నాడు ఆపేసాం. దాదాపు 3 నెలల నుంచి, 2 నెలల 15 రోజుల నుంచి ఆపేసాం పూర్తిగా.
మన ఆరోగ్యం గురించి కొన్ని కొన్ని అయితే మానుకోవాలి కదా.
జాగ్రత్తలు పాటించాలి చూద్దాం. ఫ్రూట్స్, కూరగాయలు, ఈ మినపవడ, ఈ బలమైన పోషకాహారే. గుడ్డు ఉంచుకున్నాం కానీ అది కూడా ఎంతవరకు తింటామో తెలియదు.
గుడ్డు అయితే తింటాం లేదు ఒక అబద్ధమైన, కానీ గుడ్డు వరకు అయితే తింటాం.
ఏమో నాకు దాని మీద కూడా పెద్ద ఇష్టం ఏం లేదు. అంటే ఒకటి ఆలోచన చేసినప్పుడు దానికి సంబంధించిన మొత్తం ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఎందుకంటే నేను ఫస్ట్ సారి ఐపమాలు వేసుకున్నప్పుడు రాజారత్న కిల్లి వేసుకున్నాను, రోజుకి 14 కిల్లి, అది మానుకున్నా. ఇంకా ఆ తర్వాత అప్పుడప్పుడు దాని అనుసంధానమైన సిగరెట్ ఎప్పుడన్నా అప్పుడప్పుడు సరదా ఉంటుంది కదా, ఆ సరదా ఎక్కడికన్నా పోయి నలుగురిని కలిసినప్పుడు అవి అన్నీ ఆటోమేటిక్గా వెళ్ళిపోయినాయి. ఇంకా అవి వెళ్ళిపోయినాయి, దానికి సంబంధించిన సహవాసాలు వెళ్ళిపోయినాయి. ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా వ్యసనాన్ని మానుకోవాలంటే కొంతమంది బంధువులను వదులుకోవాలి, కొన్ని స్నేహాలను వదులుకోవాలి మనం బాగుపడాలంటే తప్పనిసరి పరిస్థితుల్లో. అన్నీ ఉన్న వాళ్ళకి అందరూ కావాలి, కానీ మనలాంటి వాళ్ళకి ఇట్లా ఎప్పుడు దెబ్బలు తగిలే వాళ్ళకి కొన్ని కొన్ని మనకి సెట్ కావు. అంటే అందరిని వదులుకోమని చెప్తున్నారు ఏంటంటే మనలాంటి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి కరెక్ట్గా లేని, కానీ ఆర్థిక పరిస్థితి ఉన్న వాళ్ళకి అందరూ కావాలండి. మేమైనా రేపు మళ్ళీ ఆర్థిక పరిస్థితి బాగుంటే అందరితో కలిసిమెలిసే ఉంటాం. పరిస్థితి బాగలేదు కాబట్టి అవమానాలు పడలేం కాబట్టి మేము ఇట్లా ఎడంగా ఉండటం జరిగింది. అందరిని ఇలా ఉండమని చెప్పము.
ఉండండి, ఎంతలో ఉండాలి అంతలో ఉండండి.
పరిస్థితులు బాగలేనప్పుడు మటుకు ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అనేది నా సిద్ధాంతం.
అది
అన్నీ ఉన్నప్పుడు మటుకు అందరు కావాల్సిందే, తప్పదు. ఎందుకంటే వ్యాపారస్తుడు కావాలి, వాళ్ళకి అందరితో మంచిగా ఉంటేనే కదా అని మనం కూడా వ్యాపారాలు చేసేవాళ్ళమో లేకపోతే ఇంకా నలుగురితో రాజకీయంగా తిరిగే వాళ్ళకి వీళ్ళందరూ అవసరమే కాబట్టి వాళ్ళకి అందరు కావాలి. మనలాంటి చిన్న చిన్న ఫ్యామిలీస్కి వీటి వల్ల ఇబ్బంది జరిగింది కాబట్టి మనం కొన్ని దూరం పెట్టాలి.
దేనికైనా డబ్బే కదా మూలం.
ధనం మూలం ఇదం జగత్.
ఇదేం జగత్ అంటారు కదా.
ఈరోజు మా టిఫిన్ ఇది. నచ్చితే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఆ పక్క నిమిషం వడలు తీసిన
ఈ వేడి వేడిగా వడ కారపొడిని వేసుకుని తిన్నా భలే ఉంటుంది. కానీ ఉల్లిపాయ చట్నీ కాబట్టి ఉల్లిపాయ చట్నీ వేసుకుంటే నెయ్యి అయితే ఇంకా 4-5 రోజులు వస్తుంది. నేను బయట నుంచి పాలు తెస్తున్నా.
పప్పుల చట్నీ కూడా ఉంది.
పప్పుల చట్నీ వడ, పప్పుల చట్నీ కన్నా ఉల్లిపాయ చట్నీ కారపొడి వడకి బాగుంటుంది అన్నమాట. సండే రోజు ఇది మా స్పెషల్.
చూపించు, నన్ను కూడా చూపించు. అంతమంది చూసారు కదండి సండే స్పెషల్ మా ఇంట్లో మినప వడ చేసాము. ఇదే అండి మా స్పెషల్. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.